ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళదామండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నీకు అనుకోని అదృష్టం అనేది కలిసి వస్తుంది తల్లి. నువ్వు ఊహించనంత సంతోషాన్ని నువ్వు పొందగలుగుతున్నావు. అంతేకాకుండా ఈ అక్షరంతో ఉన్న ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాడు తల్లి. అతని వల్ల అంటే అతని రాకతో నీ కష్టాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి అని బాబా ఒక మంచి సందేశాన్ని పంపిస్తున్నారండి. ఇంకా బాబా ఏమంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక 10 మందికి షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీకు ఎవరికైనా సరే పర్సనల్గా సమస్యలు ఉండి అవి ఇంకా కూడా తీరలేదు అని బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ గురువు గారిని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఎందువల్లంటే ఈయన కొన్ని గంటల్లోనే మీ సమస్యల్ని పరిష్కరిస్తున్నారండి. ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు తగాదాలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు మాత్రమే కాకుండా పర్సనల్ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ కూడా ఈ గురువుగారు చేస్తున్నారు. అంతేకాకుండా ఈ గురువుగారికి జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో ఏళ్ల అనుభవం అనేది ఉందండి. ఇంకా ఈ గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నంబర్ 9347293375. ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. బిడ్డ, నీకు నీ జీవితంలో నువ్వు ఊహించని ఒక అదృష్టం అనేది కలిసి రాబోతుంది తల్లి. నువ్వు ఎన్నో ఏళ్లుగా బాధపడుతూ ఉన్నావు, నాకు అదృష్టం అనేది లేదు అని. అసలు అదృష్టం అంటే ఎలా ఉంటుందో నీకు చూపించబోతున్నాను తల్లి అని చెప్పి అంటున్నారండి. అంతేకాకుండా అదృష్టంతో పాటు నువ్వు ఒక వ్యక్తి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి వ్యక్తి అంటే ఈ అక్షరంతో ఉన్న ఒక వ్యక్తి నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాడు. ఆ రాకతో నీ అంటే ఆ వ్యక్తి రాకతో నీ కష్టాలన్నీ కూడా తీరబోతున్నాయి అని అంటున్నారు. అని అంటే ఖచ్చితంగా ఒక కారణం అనేది ఉంటుందండి. మన జీవితంలో ఒక సమస్య గురించి లేదంటే ఒక విషయం గురించి మన అందరము కూడా ఆలోచిస్తున్న సమయంలో బాబా దగ్గర నుంచి ఇలాంటి ఒక ఊహించని అదృష్టం మనకి కలగబోతుంది అని అంటే మనకి నిజంగా ఎంత సంతోషంగా ఉంటుంది ఒక్కసారి మనం అనుకోగలుగుతాం, ఊహించగలుగుతామండి. మన అదృష్టం అనేది ఎలా ఉంటుందో తెలియకపోవచ్చు, కానీ అలాంటి ఒక అదృష్టం దక్కితే మన సంతోషం అనేది ఎలా ఉంటుందో మనం ఊహించగలం. అలాంటి సంతోషంతో ఈ వీడియోను కూడా పూర్తిగా వినండి ఫ్రెండ్స్. నిజంగా అండి, ఊహించని సంతోషం, ఊహించని అదృష్టం అనేది ఖచ్చితంగా అందరి జీవితాల్లోనూ ఉంటుందండి. కష్టాలు మాత్రమే అందరి జీవితాల్లో పరిమితం కాదండి, మనకి సంతోషం అనేది కూడా వస్తుంది. అలాంటి సంతోషం కూడా నిజంగా ఎక్కువ సంతోషాన్ని ఇవ్వగలిగే శక్తి కూడా బాబాకు ఉందండి. అలాంటి అద్భుతాన్ని ఒక బాబా భక్తురాలి విషయంలో చేశారనమాట.
అంటే ఈ భక్తురాలండి నిజంగా అసలు చాలా కష్టపడుతూ అయ్యో బాబా నాకు ఏంటా ఈ పరిస్థితి అని చెప్పి ఏ రోజు కూడా తను బాధపడలేదండి. ఆలోచిస్తుంది ఒక్కొక్కసారి, సరే ఎప్పటికైనా మన జీవితం మారుతుంది అనే ఒక నమ్మకం అనేది తనకుంది. ఆ నమ్మకం కూడా ఎవరి వల్ల వచ్చింది? బాబా వల్లే వచ్చిందండి. అంటే ఎప్పుడు కూడా తను సాయి సచ్చరిత్ర చదవడం, శ్రద్ధ సబూరి అనే మాటల్ని తన నమ్మకం ఓపిక అనేది చాలా అవసరం కదా అని అనుకుంటూ ఉంటుందండి. ఏదైనా బాధపడినా సరే వెంటనే శ్రద్ధ సబూరి అనే మాటలు అవసరం మనకి అని తను అనుకోవడం మాత్రమే కాకుండా ఎదురుగా ఎవరైనా సరే బాధపడుతూ ఉంటే వాళ్ళకి కూడా బాబా చెప్పిన నాలుగు మాటల్ని, ఈ శ్రద్ధ సబూరి అనే మాటల్ని కూడా తనకి వాళ్ళకి తెలియచేస్తుందండి. అలా తెలియచేస్తూ ఉంటున్న సమయంలో అండి నిజంగా తను ఎదురు చూడలేదండి. ఒక అదృష్టం కానీ నా జీవితం మారాలి అని కానీ ఎదురు చూడలేదు. ఆ అమ్మాయికండి ఇంతవరకు కూడా మ్యారేజ్ అవ్వలేదు. దగ్గర దగ్గర ఆవిడకి 34 సంవత్సరాలండి. 34 సంవత్సరాలు అయిపోతే తను అనుకుంటుంది వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇంకా తనకి మ్యారేజ్ అవ్వదేమో, అంటే ఆడపిల్లలకంటే కొంత వయసు ఉంటుంది, ఈ వయసులోనే మ్యారేజ్ అయితే బాగుంటుంది అని. కానీ తను ఒక మనిషి గురించి ఎదురు చూసేదండి. అంటే తను చదువుకున్న టైంలో, ఉద్యోగం చేసే సమయంలో తను ఒక మనిషిని ఎదురు చూసిందనమాట. ఆ మనిషి తన జీవిత భాగస్వామిగా వస్తే బాగుంటుంది అని చెప్పి అనుకుందండి. కానీ అది కుదరలేదు. తనకంత ధైర్యం కూడా లేదు. మనసులో తనకి అతనంటే ఇష్టం, కానీ వాళ్ళ అమ్మా నాన్న మాటల్ని కాదని తను ఏమీ చేయలేదండి. చేయలేక ఆ మనసులోనే దాచుకునేదనమాట ఆ ప్రేమ అనేది. మనిషి అంటే ఒక మనిషిని మనం పెళ్లి చేసుకుంటే ఇలా ఉండాలి కదా అని అనుకుని ఊహించుకుంటూ ఉండేదండి. ఆ కాలేజ్ చదువుకునేటప్పుడు వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఆ మనిషి అంటే తను అనుకున్న వ్యక్తి మ్యారేజ్ అయిపోయిందా, ఇప్పుడు ఎలా ఉన్నారు ఏంటి అనే విషయం కూడా తనకి తెలీదు. ఒక్కసారి అనుకోకుండా ఒకరోజు ఆ వ్యక్తిని కలవడం అనేది జరిగిందండి. ఎప్పుడు అంటే తనకి అంతా మ్యారేజ్ అవ్వదు, ఇంకా అమ్మ వాళ్ళతోటి తను పర్మనెంట్గా ఉండబోతుంది అనుకున్న సమయంలో వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక కొట్టు చిన్న బిజినెస్ చేసుకుంటున్నారనమాట. వాళ్ళతో పాటు ఆ కొట్టులో కూర్చునేదండి. కూర్చున్నప్పుడు ఈ వ్యక్తి అక్కడికి రావడం అనేది జరిగింది. అప్పుడు అతన్ని చూడంగానే ఎప్పుడో చూసానే ఇతన్ని, ఎక్కడో చూసినట్టుంది అని అనుకొని మధ్యలో అంటే చాలా గ్యాప్ అనమాట, గ్యాప్ వచ్చేసింది. అతన్ని గుర్తుపట్టగలిగింది. కానీ గుర్తుపట్టగలిగినప్పుడు అతను కూడా చాలా ఇష్టం అండి, ఈ అమ్మాయి అంటే ఇష్టం, కానీ తనకి చెప్పలేదు. ఇద్దరు కూడా బయటకు ఎవరు చెప్పుకోలేదు. కానీ మ్యారేజ్ చేసుకుందామా వద్దా అని, చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకోవాలని అతను అనుకున్నాడు. తిను కూడా అలాగే ఎదురు చూసేదనమాట. ఒకరోజు ఊహించకుండా అంటే యాక్సిడెంట్లుగా మనం ఎదురు చూడకుండా ఉన్న సమయంలో ఒకళ్ళు కలిస్తే ఎలా ఉంటుందో అలాగా. అప్పుడు అతను వచ్చి మాట్లాడాడండి. మాట్లాడినప్పుడు ఎలా ఉన్నారు, నేను గుర్తున్నానా మీకు, పలానా కాలేజీలో చదివాము అన్నప్పుడు, గుర్తున్నారండి, ఎలా మర్చిపోతాము, ఎక్కడుంటున్నారు ఏంటని అన్నప్పుడు ఈ ఊర్లోనే ఉంటున్నాను, జాబ్ చేసుకుంటున్నాము అని. మ్యారేజ్ అయిపోయిందని తను అడిగింది. తిను అడిగినప్పుడు లేదు అని చెప్పారనమాట. ఇద్దరు కూడా మ్యారేజ్ చేసుకోలేదు అని అనుకున్నప్పుడు ఓ అవునా అండి అని అనుకున్నారు. సరే అండి ఉంటాను మరి, ఇంకా తర్వాత మళ్ళీ కలుస్తానని చెప్పేసి వెళ్ళిపోయాడండి. ఇంక అప్పుడు కూడా వాళ్ళ మనసులోని మాట కూడా ఏం చెప్పుకోలేదు. కానీ ఒకసారి సడన్గా వాళ్ళ ఇంటికి అమ్మాయిని అడగటం కోసం, వాళ్ళ అమ్మాయిని అడగటం కోసం వాళ్ళ అమ్మ నాన్నతో అబ్బాయి అక్కడికి రావడం అనేది జరిగిందండి. జరిగి, అమ్మ మీ అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవడానికి ఇట్లాగా వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అడుగుతారనమాట, ఎవరండి మీరు ఏం కావాలని అంటే, లేదమ్మా నేను మీ అమ్మాయిని చూడడానికి వచ్చాం పెళ్లి చూపులకి అని. వాళ్ళకి ఆశ్చర్యం అండి, ఇంత ఏజ్ అయిపోయిన తర్వాత ఇంకా మ్యారేజ్ అవ్వదేమో అనుకుని వాళ్ళు వదిలేసుకున్నారనమాట ఆ నమ్మకాన్ని. ఇంకా లేదు లేదమ్మా మీ అమ్మాయిని చేసుకోవడం మా అబ్బాయికి ఇష్టం, అందువల్ల అడుగుదామని వచ్చాము అని. ఇంకా లోపల వాళ్ళ అమ్మాయి కూడా ఉందండి. అడిగి వాళ్ళు లోపల అడుగు పెట్టేసరికి ఏంటా వీళ్ళు లోపలికి వస్తున్నారమ్మా, నిన్ను చూడడానికి ఎవరో వచ్చారని చెప్పేసి వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న లోపలికి వెళ్ళి చూసేసరికి చెప్పేసరికి అమ్మాయి అసలు ఎంత సంతోషపడింది అని అంటే, ఇతను ఇలా వస్తాడని, మ్యారేజ్ గురించి అడుగుతాడని, మాట్లాడతాడని అసలు ఊహించలేదండి. అప్పుడు అడగంగానే, అమ్మ నిన్ను మ్యారేజ్ చేసుకోవడానికి వచ్చారు వాళ్ళు, నువ్వేమంటావు, నీకు ఇష్టమేనా అంటే, అసలు ఆ దేవుడే దిగొచ్చి వరాన్ని ఇస్తే మనం ఎలా కాదంటామండి. తన ఎక్స్ప్రెషన్ కూడా అలాగే ఉందన్నమాట. అప్పుడు తను తలకాయ ఊపింది. సరే ఇంకా నాకు ఇష్టమే అని అనుకున్నారు, మ్యారేజ్ చేసుకున్నారండి. నిజంగా అలాంటి ఇష్టపడిన వ్యక్తి అక్షరం ఏంటి అంటే మొదటి అక్షరం ఎస్తో స్టార్ట్ అయ్యే ఒక అక్షరం అండి. అతని పేరు కూడా సాయి అండి. సాయి అనే పేరు తనకి చాలా ఇష్టం. బాబానే ఇంకా తన జీవితాంతము కూడా ఉంటారు అని అనుకుంది. కానీ జీవిత భాగస్వామిగా ఒక సాయి అనే పేరుతో తనకు ఒక భాగస్వామి వస్తాడు అన్న విషయం అనేది తనకి తెలియనే తెలీదు. అలాంటి ఒక అదృష్టాన్ని బాబా ప్రసాదిస్తారని అస్సలు తెలియదండి. అంత సంతోషం అనమాట తనకి. ఇంకా అతని రాకతో తనకి అసలు కష్టం అంటే ఏంటో తనకి తెలియలేదనమాట. ఆ మనిషి కూడా చాలా మంచివాడు, బాగా చూసుకుంటున్నాడు. పెళ్ళైన తర్వాత ఇద్దరు కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారండి. అలాగే మన జీవితంలో కూడా ఊహించని అదృష్టం అనేది కలిసి రాబోతుంది తల్లి. అది కూడా ఇలాంటి అక్షరంతో, s అనే అక్షరంతో నీకు కూడా ఒక వ్యక్తి మీ ఇంట్లో ప్రవేశించడం అనేది జరుగుతుంది. నువ్వు కూడా సంతోషించబోతున్నావు అని చెప్పి నీ కష్టాలు కూడా తీరబోతున్నాయి అని బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజం. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.